హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కోయంబత్తూరు నుండి శబరిమలకి అయితే వెళ్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ప్రజెంట్ అయితే కోయంబత్తూరు నుంచి కొట్టాయం వరకు అయితే ట్రైన్లో వెళ్తున్నాను. వీడియో చూసే ముందు అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, అక్కడ ఇదైతే కొట్టాయం రైల్వే స్టేషను. ఇక్కడికైతే రీచ్ అయిపోయాను. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ సీజన్ కదా, అందుకు బస్సులు అయితే ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి పంపాకి ఎరుమేలికి అయితే ఉన్నాయి. నేను ఇప్పుడైతే ఎరుమేలికి అయితే వెళ్తున్నాను. బస్ అయితే స్టార్ట్ అయింది. ఈ రూట్ అయితే చాలా ఘాట్ రోడ్ లాగా ఉంది. నాకైతే అబౌట్ టూ అవర్స్ అయితే జర్నీ పట్టింది. బస్ అయితే స్టాపింగ్ ఉంటుంది మిడిల్లో, టిఫిన్ తినడానికి లేదా టీ తాగడానికి. బస్ టికెట్ అయితే నైంటీ రూపీస్ తీసుకున్నారు. ఎరుమేలికి అయితే రీచ్ అయిపోయాను. ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఫ్రెష్ అయిపోయి వావర్ మసీద్ దగ్గరికి అయితే వచ్చేసాను. హిస్టరీలో అయితే ఈ మసీదు చాలా సంవత్సరాల కిందటిదే అని చెప్తుంది. చూడండి, ఈ మసీదు నైట్ టైం అయితే చాలా బాగుంది వ్యూ, లైటింగ్స్ అంతా ఉన్నాయి. ఎక్కువ మంది డే టైం వెళ్తుంటారు కదా అని చెప్పేసి నేను నైట్ టైం వీడియో తీయడానికి వచ్చాను మీకోసం. చూడండి, ఈ మసీద్కి వచ్చిన వాళ్ళందరూ మసీద్ చుట్టూ తిరిగి లెఫ్ట్ సైడ్ టెంకాయ కొట్టడానికి ఉంటుంది, అక్కడ టెంకాయ కొడతారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఇక్కడ వచ్చే ప్రతి అయ్యప్ప స్వామి వాళ్ళు మసీద్ నుండి పేట ఆడుకుంటూ ఇంకో టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్తారు. ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. ముందు ఈ మసీద్కు ఎందుకు స్వామి వాళ్ళు వస్తారు అంటే, మన హిందూ ముస్లిం వాళ్ళకి మంచి బంధం ఉంది ఈ మసీద్ ద్వారా. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది మసీదు. మన హిస్టరీలో చూస్తే అయ్యప్ప స్వామికి వావర్ స్వామికి మంచి స్నేహం ఉందని చెప్తుంది. శబరికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ దర్శించుకొని వెళ్తారు. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అద్భుతంగా ఉంది. అయ్యప్ప స్వామి వాళ్ళు పేట ఆడుతూ శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుని దర్శించుకొని స్నానం చేసేసి శబరికి అయితే ప్రయాణం స్టార్ట్ చేస్తారు. మన శబరి ట్రిప్ ఈ వీడియోతో అయితే అయిపోలేదు, నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ ఉంది, ఓపెన్ చేసి చూడండి. నేను శబరిమలకి అయితే చిన్న పాదం నుండి అయితే వెళ్తున్నాను, ఖచ్చితంగా చూడండి ఓపెన్ చేసి వీడియో.